Welcome to T nine news. ఇప్పుడు మనం బయ్యారం ఇల్లందు నియోజకవర్గం బయ్యారం మండలంలోని మురుకురి సత్తిరెడ్డి గారు అలియాస్ జగ్గన్న గత ఇరవై ఐదు సంవత్సరాలుగా అజ్ఞాత జీవితం గడిపి ఇప్పుడిప్పుడు జనజీవన స్రవంతిలోకి వచ్చారు. ఇప్పుడు ఏదైతే ఛత్తీస్గఢ్ ఆన్ మన తెలంగాణ బార్డర్ లో కర్రెగుట్టలో జరుగుతున్నటువంటి ఆపరేషన్ కాగర్ గురించి తెలుసుకోవడానికి ఇప్పుడు మనం జగ్గన్న గారి దగ్గరకు వచ్చాం. వారి మాటల్లో ఈ కాగర్ గురించి మనం తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. ఆపరేషన్ కాగర్ గురించి చెప్పండి సార్.
ఆపరేషన్ కాగారు ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వాన్ని ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఫాసిజాన్ని అమలు చేస్తుంది దేశంలో. ఈ ఫాసిజం అనటానికి గల కారణం ఎమర్జెన్సీ లాగా ప్రకటించకపోయినా సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ fascism ఎందుకంటుందంటే కమ్యూనిస్టులను ప్రధాన శత్రువుగా ఎంచుకొని తర్వాత అలాగే మైనారిటీ మతాలైన ముస్లిం క్రైస్తవ మతాలను కూడా టార్గెట్ చేసుకొని, టార్గెట్ చేయటం అంటే గురిపెట్టి వాళ్ళని దెబ్బ కొట్టడానికి శత్రువుని ఎంచుకోవటమే ఫాసిజానికి అమలు చేయటానికి గల కారణం కారణం మరి ఈనాడు గ్రీన్ ఆర్ట్ పేరుతోటి అడవుల నుంచి నక్సలైట్ అని మొత్తం కూడా ఖాళీ చేయించాలనే ఉద్దేశంతో ఈనాడు ప్రభుత్వం తలపడుతుంది. దాన్ని రెండు వేల ఇరవై నాటికల్లా నేను నక్సలిజాన్ని లేకుండా చేస్తానని చెప్పి ఛాలెంజ్గా మోడీ అటు హోంమంత్రి, కేంద్ర హోంమంత్రి ఇద్దరు కలిసి ప్రకటనలు చేసిన పరిస్థితి అనేది మనం వింటున్నాం, చూస్తున్నాం. అదే కొనసాగింపుగా ఆదివాసులపై అమాయకులను కూడా హత్యలు ఎన్కౌంటర్లు చేసి ప్రకటిస్తున్న పరిస్థితి అనేది ఉంది. అయితే రాష్ట్ర బలగాలే కాకుండా ఈనాడు కేంద్ర బలగాలు బిఎస్ఎఫ్ దళాలను కూడా దింపి కర్రెగుట్ట, ఛత్తీస్గఢ్ ప్రాంతాలు, ఈ తెలంగాణ సరిహద్దు జిల్లాలన్నింటినీ మొత్తం కూడా ఇవాళ మింటిని దింపి చేసి ఫాసిజాన్ని అమలు చేస్తున్న పరిస్థితి అనేది ఉంది. ఇది కొనసాగించడానికి కారణం ఏంటని చూస్తే ఇవాళ బహుళజాతి కంపెనీలకు ఈ అడవుల్ని ఒప్పచెప్పటానికి, అడవుల్లో ఉన్న వనరులన్నిటినీ కనీసం మనిషి వైద్యం చేసుకోవాలన్నా ఇవాళ వనమూలికలు కూడా అడవుల్లో దొరుకుతాయి. మనిషి ఆరోగ్యం బాగు చేయాలన్నా వనమూలికలు అడవుల్లో ఉన్నాయి, ఖనిజ సంపదలు అడవుల్లో ఉన్నాయి. వీళ్ళని ఖాళీ చేస్తే తీసుకుపోవటానికి, వాటిని అన్నిటినీ దోసపోవటానికి, బహుళజాతి కంపెనీలు దోసపోవటానికి అవకాశం కోసం దాన్ని లేకుండా చేసి తర్వాత తీసుకుపోవడానికి ప్రయత్నంలో భాగమే పెట్టుబడిదారి విధానానికి, సామ్రాజ్యవాదానికి అనుకూలంగా మార్చటానికి వాళ్ళు లేకుండా చేస్తే వాళ్ళకి అనుకూల పరిస్థితులు వస్తాయని చెప్పి ఆ కోణంలో ఈ దాడులు జరుగుతున్నాయి. అయితే వాళ్ళు ఇప్పటికీ కూడా నక్సలైట్లు ఒక విజ్ఞప్తి కూడా చేశారు. ఏమని? మీరు శాంతి చర్చలు మాతో జరపండి, జరిపితే మా కోణంలో ఏం తప్పులు జరుగుతున్నాయి, మీ నుంచి ఏం జరుగుతున్నాయి మాట్లాడుకుందాం, శాంతికి అవకాశం ఇవ్వండి అని చెప్పి వాళ్ళు కోరినప్పటికీ మిమ్మల్ని నిర్మూలించటమే ఒక మరి టార్గెట్గా పెట్టుకున్నారు. ఇది భారతదేశం మరి ప్రజాస్వామిక దేశం, ఆసియా ఖండంలో అతిపెద్ద దేశం ఇది. అతిపెద్ద ప్రజాస్వామిక దేశంలోనే ఓ ప్రజాస్వామ్యాన్ని కాలరాసి ఇవాళ నరాంతక మరి ఫాసిజాన్ని తీసుకొచ్చి మరి నరమేధాన్ని సృష్టించి అమాయకుల్ని బలి చేస్తున్నారు. అందులో మిలిటరీ ఇష్టం వచ్చినట్టుగా స్త్రీలను, గిరిజన స్త్రీలను కూడా చేర్చి ఆగం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం వాళ్ళు ఏదైతే కోరారో శాంతి చర్చలకు, వాళ్ళు శాంతి చర్చలకు కోరటం అంటే తగ్గి మేము ఏంటి మీ మా వైపు నుంచి ఉన్నదాన్ని తగ్గించుకోవడం, అది చేయకుండా ఒక ప్రజాస్వామిక దేశంలో మేము చర్చలకు వస్తామని చెప్పిన ఆహ్వానించకపోవటం, దాన్ని తోసిపుచ్చటం అనేది నిరంకుశానికి నిదర్శనం. కాబట్టి ఈ పోకడలు కనుక మానుకోపోతే రాబోయే కాలంలో బీజేపీని గత చరిత్ర ఇక్కడ నక్సల్బరి పోరాటాలు జరిగినాయి, తెలంగాణ పోరాటాలు జరిగింది, బ్రిటిష్కి వ్యతిరేకంగా పోరాటాలు జరిగినాయి. ఇది పోరాట గడ్డలు. ఇది పోరాట గడ్డలో భారతదేశంలో చాలా చారిత్రక పరిణామాలు ఉన్నాయి. పోరాట చరిత్ర చరిత్ర అంటుంది. ప్రత్యేక తెలంగాణ కోసం కూడా పోరాటాలు జరిగినాయి. ఇది పోరాటాల గడ్డ, పురిటిగడ్డ. ఈ పురిటిగడ్డ మీద ఇట్టాటి కాండ మరణకాండ కనుక సృష్టిస్తే రాబోయే పరిణామాలన్నింటి కూడా మోడీ ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రజలు, ఈ ప్రజాస్వామికవాదులు, ప్రజలు, విద్యార్థులు, మేధావులు ఈ చర్యలన్నింటినీ ఖండించాలని చెప్పి భవిష్యత్తులో ప్రభుత్వాన్ని దించడానికి కూడా ప్రజలు సహకరించాలని చెప్పి ప్రజలు కూడా పిలిపిస్తున్నారు.
యాక్చువల్లీ మేము చర్చలకు వస్తాం అని చెప్పినా కూడా ఓకే, దాన్ని చెప్పినా కూడా పట్టించుకోకుండా కేంద్ర బలగాలతో సంబంధం లేదు, రాష్ట్ర ప్రభుత్వాలు చూసుకోవాలి. అయినా దీన్ని డైరెక్ట్ కేంద్ర బలగాలు సైన్యం వచ్చి అమాయకుల మీద దాడి జరుగుతుందని చెప్పారు. అది ఇలా ఎందుకు జరగడానికి కారణం ఏంటి? అసలు దీనికి ఏమనుకుంటారు?
ఇది ఇవాళ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అన్ని కూడా తన చేతిలో తీసుకుంటుంది. ఇప్పుడు రైతాంగ వ్యతిరేక చట్టాలు, నల్ల చట్టాలు మూడింటిని తీసుకొచ్చింది. ఢిల్లీలో సంవత్సరం పాటు పోరాటం సాగింది. ఇది ఒకటే కాదు, ఈ ఈ అన్నిటిని కూడా బీజేపీ ప్రభుత్వం ఇవాళ కాశ్మీర్ సమస్య కూడా అక్కడ కొన్ని నెహ్రూ కాలంలో కొన్ని హక్కులు ఇచ్చారు. ఆ జీవోను కూడా మార్చేసి మొత్తం నేనే మనాడు కాబట్టి నేను చెప్పిందే నడవాల తప్ప ఇంకొక రాష్ట్రాల కేంద్రీకృత ప్రజాస్వామిక సూత్రాలను కూడా మరి ప్రజాస్వామికంగా రాష్ట్రాల హక్కులను కూడా కాలరాసి స్వయంగా జాతీయ స్థాయిలో ఇవాళ ఈయన మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పాడు, ఇది జాతీయ స్థాయిలో చర్చించాల్సింది. అంటే వీళ్ళు తీసుకుపోయి అవతల పడేయడానికి కూడా ఇప్పుడు మాకు సంబంధం లేకుండానే వాళ్ళు చేస్తారు కాబట్టి ఆ స్థాయిలో చర్చలు జరగాలనే పద్ధతిలో రేవంత్ రెడ్డి కూడా ప్రకటనిచ్చాడు.
రేవంత్ రెడ్డి గెలుపులో కూడా వామపక్షాల కీలక పాత్ర ఉంది. అయినా కూడా మన రేవంత్ రెడ్డి రివర్స్ లో మనల్ని అంటే నక్సల్ మావోయిస్టులని అనగదొక్కడం దాని గురించి మీరేమంటారు?
పాలకవర్గ పార్టీలే అయినా పెట్టుబడిదారి వర్గాన్ని, సామ్రాజ్యవాదాన్ని అవి కీలు బొమ్మలుగా మారి నడిపిస్తున్నాయి. కాంగ్రెస్ ఏమి పెద్ద ఎమర్జెన్సీ పీరియడ్ల వందల మందిని దళగమెంగాల పొట్టన పెట్టుకున్న చరిత్ర కూడా దానికి ఉంది. కాంగ్రెస్ వ్యవస్థ ఎవరు వచ్చినా వ్యవస్థ అదే నడిపిస్తుంది. కాబట్టి వాళ్ళు ఉన్నత వర్గాలకు, సామ్రాజ్యవాదానికి, పెట్టుబడిదారు వర్గానికి ప్రతినిధులు కాబట్టి ఆ మాటే మాట్లాడతారు ఎవరైనా. కాబట్టి అధికారం రావటానికి కేసీఆర్ కూడా అదే చెప్తుండే, తెలంగాణ వస్తే చాలా ప్రజాస్వామికం ఉంటుందని. మరి హైదరాబాద్ లో మనం ధర్నా చేసే ధర్నా చౌకనే ఎత్తేసిన పరిస్థితి అనేది మనకు కనపడుతుంది. వాటు అధికారం రావటానికి రాట మొత్తాన్ని ఇప్పుడు ప్రజల్ని మోసం చేసి అధికారం రావటానికి చెప్పే మాటలు తప్ప ఇవి వాస్తవంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి, ప్రజాస్వామ్య హక్కులను రక్షించడానికి మరి ముందుకు ఆ ప్రభుత్వాలు అటు ఉండవని అది రేవంత్ రెడ్డి రాని ఇది గొంగడి వ్యవస్థ. ఎవరు తిన్నా ఇది గొంగడి వ్యవస్థ, ఎవరు తిన్నా ఎంటికలే వస్తాయి. అల్ల భోజనం పెట్టుకొని తింటే ఎవరు తిన్నా ఎంటికలే వస్తాయి. అది రేవంత్ రెడ్డి తిన్నా ఎంటికలే వస్తాయి, కేసీఆర్ తిన్నా ఎంటికలే వస్తాయి. కాబట్టి ఈ వ్యవస్థ మారాలనేదే నక్సలిజం కోరుకునేది. ఈ గొంగడి వ్యవస్థ ఉన్నంతకాలం ఇట్టే ఉంటుంది. ఆ గొంగడి తగలబెట్టాలనే ఉద్దేశంతో నక్సలిజం వచ్చింది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులు ఆ స్థాయికి ఎప్పుడు ఉద్యమాలు వస్తాయనేది వేరే విషయం. ఈ వ్యవస్థ మారకుండా ఎవరు పాలకులున్నా అదే జరుగుద్ది.
మీరు ఎన్ని సంవత్సరాలు అజ్ఞాతంలో జరిపారు? మీరు వెళ్ళడానికి గల కారణం ఏమైనా చెప్తారు?
పెట్టుబడిదారి విధానం, సామ్రాజ్యవాద విధానమే ప్రజల మీద దోపిడీ చేస్తుంది. ప్రజలు ప్రధానంగా దోపిడీకి గురవుతున్నారు. ఆ దోపిడీ నుంచి విముక్తి చేయడానికే మేము పోవటం అనేది, ఉద్యమంలో పోవటం అనేది జరిగింది. మార్క్స్ ఏం చెప్పాడు? ప్రపంచ కార్మికులారా ఏకం కాండి. కాబట్టి ప్రపంచాన్ని జయించాలి కమ్యూనిస్టులు. కాబట్టి ఆ ఉద్దేశంతో మేము పోవటం అనేది ఉద్యమంలో ఉండటానికి గల కారణం. పెట్టుబడిదారి విధానాన్ని, సామ్రాజ్యవాదాన్ని, భూస్వామ్య విధానాన్ని వ్యతిరేకించి ఆనాడు మా మేము పోయిన తర్వాత, నక్సలిజం పుట్టిన తర్వాత గవర్నమెంట్ మెడలోంచి రెండు మూడు చట్టాలను తీసుకొచ్చాం. మా అన్న పార్టీ పుట్టడంతో ఏజెన్సీ ప్రాంతం, గోదావరి పరివాహక ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా వన్ సెవెంటీ యాక్ట్ రావడానికి అరవై తొమ్మిదిలో మేము పుట్టాం, డెబ్బై ఒకటిలో చట్టం వచ్చింది. మేము అరవై తొమ్మిదిలో పుట్టాం, డెబ్బై మూడులో మిగులు భూములు పంచాలని సీలింగ్ యాక్ట్ వచ్చింది. అట్టా పీసా చట్టం వచ్చింది. అదే సమయంలో గిరిజన హాస్టళ్ళు లేకపోతే స్కూళ్ళు, విద్యా విద్యావంతులు కావాలి, అజ్ఞానంలో ఉన్న ప్రజలంతా కూడా విద్యావంతులు కావాలని చెప్పి మరి కోఆపరేటివ్ సొసైటీల ద్వారా, గిరిజన సొసైటీ ద్వారా ఆహార ధాన్యాలు అందించాలని చెప్పి కూడా మేము ఆ ఏర్పాటు చేసాం. ఆ మేరకు ఆ పోరాటమే ఇవాళ మనకున్న ఐటీడీఏ. ఆ పోరాటం ద్వారా వచ్చినాయి ఐటీడీలు. అందుకని ప్రజల మీద ఇప్పటికి కూడా ఆ విధానాలు ప్రజల్ని మోసగించి సంస్కరణలు తీసుకొచ్చి మభ్యపెట్టి మోసానికి గురి చేసి చెప్తున్నారు. ఈ సంస్కరణల మీద కూడా ఇవాళ హైకోర్టు తీర్పు ఇచ్చింది. ఏంటంటే వీటిని బంద్ పెట్టాలని చెప్పి. అది తప్పు. ఎవరు మేధావులు ఏం చేయాలి? ఇవాళ ఒక రెండు వేల పింఛని భర్త భార్య ఉన్న వృద్ధులకి రెండు వేలు ఇస్తున్నారు. వాళ్ళు వ్యర్థంగా శ్రమ చేయటం లేదనే పద్ధతిలో మేధావులు అనటం అనేది అది మంచి పని కాదు. మీరు అడిగే సబ్జెక్ట్ అది కాదులే, కానీ పాలక వర్గాలు ప్రజల్ని మోసగించి వాగ్దానాలు చేసి మోసం చేసి పాలకులకు రావటం, పది అధికారంలోకి రావటం, తెల్లారి నుంచి సామ్రాజ్యవాది పెట్టుబడిదారి విధానాన్ని అమలు చేయటం, బడుగు వర్గాలను అణిచివేసే కార్యక్రమంలో ప్రభుత్వాలు ఏ వచ్చినా ఈ భారతదేశంలో అంతే చేస్తాయి. అది రేవంత్ రెడ్డి కానీ, రాహుల్ గాంధీ రాని, మోడీ కానీ ఎవరైనా అదే చేస్తారు. ఆ వ్యవస్థ స్వభావం అది.
ఒకప్పుడు లొంగి పొమ్మని చెప్పి వాళ్ళ జనజీవన స్రవంతిలో స్థానం కల్పించి వాళ్ళు వాళ్ళ పునరావాసం కల్పించి భూములు ఇచ్చి వాళ్ళకు ఎంతో కొంత సాయం చేసిన ప్రభుత్వాలు ఉన్నాయి. మరి ఈ ప్రభుత్వం ఇప్పుడు ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది?
అదే సంస్కరణల ద్వారా ఉద్యమాన్ని ప్రజలకు ఆశించి, ఇప్పుడు నేను చెప్పిన చట్టాలు ప్రజా ప్రయోజనాల కోసం చట్టాలు చేస్తారు, సంక్షేమ పథకాలు చేసుకొస్తారు. ఎందుకంటే ఉద్యమాల వైపు ప్రజలు పోకుండా ప్రజలకి అంతో ఇంతో ఆశ చూపి మరి ఆశ వల్ల వాళ్ళు ఉద్యమాలకు రాకుండా ఇది చేయటానికి, ఉద్యమాన్ని నీరు గార్చడానికే ప్రజలకు రాండి, మీరు వచ్చి ప్రజాస్వామికంగా కొట్టాడండి, అదే సమయంలో మీ జీవనభూతి కల్పిస్తామని చెప్పి చెప్పింది ఉద్యమాన్ని నీరు గార్చడానికి తప్ప నిజంగా ఈ ప్రజలకు నక్సలైట్ ఎందుకు కనపడతాడు పేదోడిగా? అట్ట అనుకుంటే కోట్ల ప్రజలు ఇలా దేశంలో ఎనభై కోట్ల ప్రజలు పేదోళ్ళు ఉన్నారు. నూరు మన భారతదేశంలో నూరు మంది మాత్రమే బాగా బహుళజాతి కంపెనీలు అభివృద్ధి చెంది కార్పొరేట్ సంస్థలు నడిపిస్తున్నారు. మరి వాళ్ళ వాళ్ళ మిగతా అంత జనం పేదోళ్ళు కదా. వాడికి ఒక్క రోజుకు పదహారు వందల కోట్లు ఒకటికి ఆదాయం వస్తే మూడు వందల ఇరవై రూపాయలతోటి ఒక ఆదాయంతో ఒక మనిషి ఇవాళ జీవిస్తున్నాడు. అంటే ఈ మూడు వందల ఇరవై ఆదాయంలోడు పదహారు వందల కోట్లు తేడాతోటి రోజు పదహారు వందల కోట్లు వచ్చేటోడు ఒకరైతే మూడు వందల ఇరవై ఇరవై రూపాయలు వచ్చేటోళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ బాగు చేయగలుగుతారా? నక్సలైట్ అని ఉద్యమాన్ని నీరు గార్చే ఉద్దేశంతో మీరు జనసేవంతిలో కలవండి, మీకు ఉపాధి కల్పిస్తామని ప్రజలు మోసం చేయటం తప్ప ఇంకోటి కాదని చెప్పి ఉద్యమకారులు మోసం చేయడానికి ఆ వాగ్దానాలు చేస్తున్నారు. అది ఆశించిన వాళ్ళు ఉండలేకనో బయటికి పోయి కొంతమంది ఆ ఫలితం పొంది పొందొచ్చు, కానీ అది దేశ ప్రజలకు మొత్తం ప్రయోజనకరమైనది కాదు. అది అది
మీ కాలంలో మీరు చేసినటువంటి ముఖ్య ఘట్టాలు ఏమైనా ఉన్నాయా?
మేము చేసే మేము పోయిన తర్వాత ఆదివాసులకైతే మన బంజారాయిస్ ఇతర జిల్లాల నుంచి చాలా మంది వలస వచ్చారు. వలస వచ్చిన తర్వాత వాళ్ళకి అడవి భూములు నరికి ఆనాడు భూస్వాముల భూములు పంచాలి, దున్నేవానికే భూమి కావాలనే నిదానంతో పోయిన తర్వాత ఆ ఉద్యమ స్థాయిలో లేదు కాబట్టి జాతీయ సంపద అడవులు అనేటివి ఉన్నాయి. అడవులు నరికించి పోడు భూములు సాగు చేయటం, పోడు భూములు కొట్టించి సాగు చేయటం, వాటి పట్టాలు మళ్ళా ఈ ఉద్యమం ద్వారానే ఉద్యమాల ద్వారానే ఈ ఉద్యమాల ద్వారానే మన మన భూములకు పట్టాలు ఇచ్చే రెండు వేల ఐదు భూములకు పట్టాలు ఇవ్వాలి, వాళ్ళకి హక్కులు కల్పించాలి, భూ హక్కులు కూడా కల్పించాలి అనే పోరాటం వచ్చింది. ఆఖరి కాంగ్రెస్ గవర్నమెంట్ అది కూడా చట్టం చేసింది. అంటే పోడు భూములకు హక్కులు కల్పించాలనే చట్టం కూడా చేసింది. కొంతవరకు అవకతవకలు ఉన్నాయి, అమలు అవకతవకలు ఉన్నాయి, కానీ చట్టాలు రావటానికి మా ఉద్యమం వాళ్ళకు రక్షణ కల్పించాం. రెండోది, అక్కడ రహదారులు అనేటివి లేవు, రహదారులకు ప్రయత్నం చేశాం. స్కూళ్ళు లేవు, పాఠశాలలు లేవు. అయ్యాలి ఇవాళ గుళ్ళు కడుతున్నారు, బాలరాముని పేరుతోటి కొన్ని వేల కోట్ల అయోధ్యలో నిర్మాణం చేశారు. కానీ దానివల్ల సమస్య పరిష్కారం కాదు. ఈనాడు ఒక విద్యార్థి ఓ స్కూల్లో పది మంది చదువుకున్నారంటే ఖచ్చితంగా నేను నేను కట్టించిన పనినే ఇవాళ పది మంది ఉద్యోగాలు చేస్తున్నారు. కారకొండల స్కూల్లో స్కూల్ కట్టించినాం, రంగన్న కొడుకే ఇవాళ పోలీస్ కానిస్టేబుల్ గా పనిచేస్తున్న పరిస్థితి అనేది మనకు కనపడుతుంది. మేము కట్టించిన స్కూల్లో అనేక మంది ఎంప్లాయీస్ అయ్యారు. అందుకని విద్యా విధానంలో మేము చేసాం, కరెంటు విద్యుత్తు కోసం చేసాం. ఈ విద్యుత్ వచ్చినాక బోర్లు పడుతున్నాయి. ఇవాళ బోర్లు పడితే పంటలు ఈనాటికి కూడా ఇవాళ బయ్యారం మైదానంలో పంటలు లేవు. ఏజెన్సీ ప్రాంతంలో ఇవాళ బోర్లు వేసుకొని పంటలు ఇప్పుడు పైర్లు ఖచ్చితంగా ఉన్న పరిస్థితి అనేది మనకు కొనసాగుతుంది. ఆ ఆ ప్రాంతాల అభివృద్ధి చెందడానికి, ఆదివాసీలు బంజారాలు అభివృద్ధి చెందడానికి మన పార్టీ కృషి వల్లనే అది జరిగింది. విద్యావంతులు కావడానికి మరి అంతా కూడా ఆనాడు ఈ తెలివితేటలు రావటానికి కూడా ఇవాళ సిపిఎంఎల్ పార్టీ ఉండి ఉద్యమాల ద్వారా సమస్యలు పరిష్కరించి బాలల్ని కూడా బాల పశువుల కాసే బాలల్ని నిలదీసి మేము అజ్ఞానంలో ఉన్నాం, మాకు విజ్ఞానం కావాలి, మా కాడ పాఠశాలలు పెట్టి అని చెప్పి ఉద్యమాలు చేసిన పార్టీగా మేము అందులో కూడా భాగస్వామ్యం.
కాగర్ గురించి ఇప్పుడు గవర్నమెంట్ తీసుకోవాల్సిన చర్యలు ఏంటి, ఎలా తక్షణమే ఆపేయాలన్నా మీ డిమాండ్ ఏమంటున్నారు?
ఇప్పుడు డిమాండ్గా ఏమిటంటే అర్జెంటుగా జాతీయ స్థాయిలో ఉన్న మిలిటరీని వెనక్కి పిలవాలి. ఇప్పుడు పైర్లు ఖచ్చితంగా ఉన్న పరిస్థితి అనేది మనకు కొనసాగుతుంది. ఆ ఆ ప్రాంతాల అభివృద్ధి చెందడానికి, ఆదివాసీలు బంజారాలు అభివృద్ధి చెందడానికి మన పార్టీ కృషి వల్లనే అది జరిగింది. విద్యావంతులు కావడానికి మరి అంతా కూడా ఆనాడు ఈ తెలివితేటలు రావటానికి కూడా ఇవాళ సిపిఎంఎల్ పార్టీ ఉండి ఉద్యమాల ద్వారా సమస్యలు పరిష్కరించి బాలల్ని కూడా బాల పశువుల కాసే బాలల్ని నిలదీసి మేము అజ్ఞానంలో ఉన్నాం, మాకు విజ్ఞానం కావాలి, మా కాడ పాఠశాలలు పెట్టి అని చెప్పి ఉద్యమాలు చేసిన పార్టీగా మేము అందులో కూడా భాగస్వామ్యం.
కాగర్ గురించి ఇప్పుడు గవర్నమెంట్ తీసుకోవాల్సిన చర్యలు ఏంటి, ఎలా తక్షణమే ఆపేయాలన్నా మీ డిమాండ్ ఏమంటున్నారు?
ఇప్పుడు డిమాండ్గా ఏమిటంటే అర్జెంటుగా జాతీయ స్థాయిలో ఉన్న మిలిటరీని వెనక్కి పిలవాలి ఒకటి. రెండోది ఆపరేషన్ ఆపాలి. ఆపి వాళ్ళకి నక్సలైట్లు ఏదైతే కోరారో వాళ్ళతో చర్చలు జరపాలి. చర్చలు వైఫల్యం అయితే విజయవంతం అయితే అది వేరే విషయం. వాళ్ళు కోరిండ్రు, కోరినప్పుడు ప్రజాస్వామిక దేశంలో అది ఉపసంహరించుకొని వాటిని ఉపసంహరించి మీరు కూడా ఏ చర్యలు చేయకుండా చలో మీరు చర్చలకు మేము కూడా సిద్ధం, మీరు కూడా మీ ఆయుధాన్ని వాయిదా పెట్టండి, పలానా డేట్ వరకు మనం చర్చలు జరుపుదామని ప్రకటించాలి. రెండు వైపులా కూడా చర్యలు చేయకుంటుండి చర్చ శాంతి చర్చలు జరిపి పరిష్కారం చేసుకోవడానికి ప్రభుత్వం అట్లా రావాలి అనుకుంటే వెంటనే ఇప్పుడున్న మిలిటరీలు ఎక్కడ ఈ గుట్టలల్లో అడవులలో ఉన్నాయి, వాళ్ళు ఎక్కడ ఉండాలి? పోలీసులు అడవులలో ఉంటారా, కొండలలో ఉంటారా? స్టేషన్లలో ఉండాలి. ఉండే పోలీసులు కూడా పోలీస్ స్టేషన్లలో ఉండాలి. పోయి అడవులలో దింపి వేల మందిని దింపి ఇవాళ పల్లెలల్లో మొత్తం కావాతు చేస్తున్నారు మిలిటరీలు. అందుకని ఒక్కొక్కరు ఊళ్ళో భయంతో బతుకుతున్న పరిస్థితి అనేది ప్రజలు, ఆదివాసీలు, గిరిజనులంతా, పేదవాళ్ళంతా భయంతో బతుకుతున్నారు. ఆ భయం తొలగించాలంటే నీ మీ సైన్యాన్ని కూడా ఎంత వెంటనే వెనక్కి పిలిపించి చర్చలకు ఆహ్వానించి చర్చ జరపాలనేది మా డిమాండ్.
ఈ కాగర్ ఆపరేషన్ గురించి మీకు ముందేమైనా ఇంటిమేషన్ ఇచ్చారా, లేకపోతే డైరెక్ట్ వచ్చి అటాక్ చేయడం జరిగిందా?
కాగదు ఇన్ఫర్మేషన్ ఏం లేదు, వాళ్ళు కావాలని అటాక్ చేసి చంప చంపటమే కాదు. వాళ్ళకి మనకి ఇన్ఫర్మేషన్ ఏముంటుంది? వాళ్ళు చంపాలనుకున్న తర్వాత ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇస్తారు? వాళ్ళు లేకుండా చేయటమే వాళ్ళ పని. అయితే వాళ్ళు కోరిండ్రు, మీరు ఎంత తయారు చేస్తున్నప్పుడే వాళ్ళు ఎంత చేసి కాగారుల ఈ గుట్టలన్నిటి అడవులు దింపుతారు, మీరు అది కాదు మాతో చర్చలు జరపండి, అమాయక ప్రజల్ని మీరు ఉద్యమాన్ని అణచడానికి ప్రయత్నం చేసేది, ఇది ప్రజాస్వామిక దేశం అని చెప్తున్నారు మీరు, కాబట్టి అది కాకుండా మాతో చర్చలు జరపండి అని వాళ్ళు కోరిండ్రు. కోరిందాన్ని అమలు చేస్తే సరిపోద్ది అంట.
Thank you Jagganna గారు, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి మా ప్రేక్షకులతో మీ అమూల్యమైన సందేశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇది ప్రస్తుతం అయితే జరిగిన విషయం. బయ్యారం బయ్యారం మండలం, ఇల్లందు నియోజకవర్గం నుంచి బయ్యారం మండలంలో మన జగ్గన్న గారితో స్పెషల్ బైట్ తీసుకోవడం జరిగింది. ధన్యవాదాలు.